ఎన్నికల సంఘం మార్చి పదహారో తారీఖున విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం మన జిల్లాలోని ఒక లోక్సభ స్థానానికి, అలానే ఏడు అసెంబ్లీ స్థానాలకు రేపు అంటే పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాడు నోటిఫికేషన్ విడుదల కావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ విడుదలైన వెంటనే పదకొండు గంటల లోపే రిటర్నింగ్ అధికారులు అందరూ, అంటే గుంటూరు పార్లమెంటుకి కలెక్టర్గా నేను, మిగిలిన ఏడు అసెంబ్లీ స్థానాలకు ఏడు మంది రిటర్నింగ్ అధికారులు కూడా ఫామ్ వన్లో నోటీస్ అన్నీ పబ్లిక్ ఆఫీసెస్లోనూ అంటించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి రేపటి నుంచే, అంటే నోటిఫికేషన్ విడుదలైన రోజు నుంచే మనం నామినేషన్సు తీసుకోవడం జరుగుతుంది. అన్ని రిటర్నింగ్ అధికారుల కార్యాలయాలలో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో పద్దెనిమిది ఏప్రిల్ నుండి, అంటే రేపటి నుండి ఇరవై ఐదో తారీఖు వరకు అన్ని పని దినాలలో ఈ నామినేషన్స్ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు స్వీకరించడం జరుగుతుంది. ఇందులో హాలిడే రోజున నామినేషన్స్ స్వీకరించడం జరగదు. సో అయితే ఈ నామినేషన్స్ సంబంధించి జాతీయ మరియు రాష్ట్ర రికగ్నైజ్డ్ పార్టీస్ సంబంధించి ఒక ప్రపోజర్ తోటి నామినేషన్ ఫైల్ చేసుకోవచ్చు. ఈ నామినేషన్ ఫైల్ చేయడానికి కూడా సంబంధిత అభ్యర్థి కానీ లేదా వారి ప్రపోజర్ కానీ ఈ నామినేషన్స్ ఫైల్ చేసుకోవచ్చు. అలానే ఒక అభ్యర్థి నాలుగు సెట్స్ వరకు ఈ నామినేషన్స్ ఫైల్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన నామినేషన్ పత్రాలు, అలానే అఫిడవిట్, దానికి సంబంధించి ఫామ్ ట్వంటీ సిక్స్ ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చారో సో అవి కూడా అన్ని రిటర్నింగ్ అధికారుల కార్యాలయాల్లో ఇప్పటికే రెడీగా ఉంచడం జరిగింది. కాబట్టి నామినేషన్స్ ఫైల్ చేసి చేయబోయే అభ్యర్థులు ఎవరైనా దయచేసి వాటిని ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో ఉన్నటువంటి ఫామ్ ట్వంటీ సిక్స్ సమ్ కొన్ని మార్పులు కూడా జరిగాయి కాబట్టి లేటెస్ట్ ఎలక్షన్ కమిషన్ ఏవైతే ఇచ్చారో ఆ ఆ నామినేషన్ పత్రము ఆ ఫామ్ ట్వంటీ సిక్స్లో మాత్రమే నామినేషన్స్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అది చెక్ చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నామినేషన్స్ ఆఫీసెస్ సంబంధించి ఒకసారి మీకు చెప్తే, గుంటూరు పార్లమెంటుకు సంబంధించి కలెక్టర్ ఛాంబర్లో ఈ నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అట్లానే తాడికొండకు సంబంధించి M P D O office, returning officer chamber in M P D O office, so Tadikonda. అట్లానే మంగళగిరికి సంబంధించి R O chamber Mangalagiri Tadepalli municipal corporation besides R T C bus stand Mangalagiri. పొన్నూరుకు సంబంధించి R O chamber municipal office Ponnur. తెనాలికి సంబంధించిన అసెంబ్లీకి R O chamber sub collector office Tenali. ప్రత్తిపాడుకు సంబంధించి R O chamber tahsildar office Prathipadu. Guntur వెస్ట్కు సంబంధించి R O chamber first floor Guntur municipal corporation. Guntur ఈస్ట్కి సంబంధించి R O and commissioner chamber Guntur municipal corporation. ఇవి ఇవి నోటిఫై చేయడం కూడా జరుగుతుంది. సో రేపు రిటర్నింగ్ అధికారులు కూడా నోటీస్లో ఎక్కడ నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది అన్నది కూడా తెలియజేస్తారు. సో అకార్డింగ్లీ అభ్యర్థులు ఎవరైనా నామినేషన్ ఫైల్ చేయాలనుకున్న వాళ్ళు ఎక్కడైతే నోటిఫై చేసి ఉంటారో ఆ ప్రదేశంలో మాత్రమే ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు ఈ నామినేషన్స్ తీసుకుంటారు. ఇతరత్ర ఇతర ప్రదేశాల్లో నామినేషన్స్ తీసుకోవడం జరగదు. సో దయచేసి ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం. అలానే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి నామినేషన్స్ ఫైల్ చేయడానికి వచ్చే అభ్యర్థులు ఎవరైనా సరే. సో హండ్రెడ్ మీటర్స్ లోపలికి కేవలం ఐదు మంది వ్యక్తులు మాత్రమే, అంటే అభ్యర్థితో కలిపి ఐదు మంది మాత్రమే అలో చేయడం జరుగుతుంది. అట్లానే వెహికల్స్ అయితే మ్యాక్సిమం త్రీ వెహికల్స్, ఒక అభ్యర్థి మూడు వెహికల్స్ కన్నా మించి వంద మీటర్ లోపలికి అనుమతించడం జరగదు. సో కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఒక డిఎస్పీ క్యాడర్ ఆఫీసర్ పర్యవేక్షిస్తూ ఉంటారు. సో ఇది దయచేసి అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. మీరు ఎవరైనా ఏదైనా ర్యాలీలు ఇవి వచ్చేలాగా ఉంటే కూడా సంబంధించిన రిటర్నింగ్ అధికారుల నుంచి పర్మిషన్స్ తీసుకోవాలి. సో అవి కూడాను హండ్రెడ్ మీటర్స్ పరిధి లోపలికి రావడానికి లేదు. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ కేవలం ఐదు మంది వ్యక్తుల్ని మూడు వెహికల్స్ మాత్రమే లోపలికి అనుమతించడం జరుగుతుంది. తర్వాత ఎవరైనా ఈ క్యాండిడేట్ సంబంధించిన క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఉంటే కూడా వీరందరికీ కూడా నామినేషన్ ఫైల్ చేసినప్పుడు ఎట్లాగో తెలియజేయడం జరుగుతుంది. వారు తప్పనిసరిగా మూడు సార్లు పబ్లికేషన్ కూడా చేయాల్సి ఉంటుంది. త్రీ టైమ్స్ ఆ యాంటిసిడెంట్ సంబంధించిన వివరాలన్నీ కూడా టీవీలో కూడా తెలియజేయాల్సి ఉంటుంది. ఇప్పటికీ దీని తర్వాత మనకు సింబల్ అలాట్మెంట్ సంబంధించిన కూడా దాదాపుగా నూట తొంభై మూడు symbols election commission of India ఇప్పటికే ఫ్రీ సింబల్స్గా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. సో అబ్జర్వర్స్కి వచ్చేటప్పటికి ఇప్పటికే మనకి జిల్లాకి ఒక పోలీస్ అబ్జర్వర్, సో జనరల్గా పార్లమెంట్ అంతటికి, అట్లనే ఇద్దరు జనరల్ అబ్జర్వర్సు, ఇద్దరు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్సు అసెంబ్లీలకి, అట్లనే ఒక పార్లమెంట్కి అబ్జర్వర్ కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ పంపడం జరిగింది. ఎక్స్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ ఈరోజు ఒకరు వచ్చారు, రేపు మిగిలిన వాళ్ళు వస్తారు. జనరల్ అబ్జర్వర్స్ అందరూ కూడా ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్న వస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.
దీనికి సంబంధించి మన ఏర్పాట్లకు వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు, ఇప్పటికే ఎలక్ట్రల్ రోల్ ఆల్రెడీ పబ్లిష్ అయింది. సో రిమైనింగ్ పార్ట్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మనం ఆ ఎలక్ట్రల్ రోల్ కూడా అందజేయడం జరుగుతుంది. తర్వాత ఈవీఎం సంబంధించి మనం ర్యాండమైజేషన్ ఆల్రెడీ చేసి రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ర్యాండమైజేషన్ చేసి ఇప్పటికే మనం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ సంబంధించిన బ్యాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్లు, అట్లానే వీవీప్యాట్స్, పార్లమెంటుకు సంబంధించిన ballot units, control units, V V PATs కూడా ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్స్కి పంపడం జరిగింది. అక్కడ కూడా రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో వాటన్నిటినీ కూడా భద్రపరచడం జరిగింది. పోలింగ్ పర్సనల్కి వచ్చేటప్పటికి దాదాపుగా జిల్లాలో మనకి ఇప్పుడు ఉన్నటువంటి పంతొమ్మిది వందల పదిహేను పోలింగ్ కేంద్రాలకు గాను పదమూడు వేల ఎనిమిది వందల మంది స్టాఫ్ అవసరమవుతూ ఉన్నారు. సో ఒక పోలింగ్ ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు, ఐదు మంది ఇతర పోలింగ్ ఆఫీసర్స్ని మనం లెక్కలో తీసుకుంటే దాదాపుగా పదమూడు వేల ఎనిమిది వందల మంది సిబ్బంది అవసరమవుతున్నారు. వీళ్ళలో ఇప్పటికే ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి, అడిషనల్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి ఒక ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది రెండో ట్రైనింగ్ని వచ్చే మాసంలో అంటే మే మాసంలో మనము వారికి ఇవ్వడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ అందరూ కూడా ఫైనలైజ్ అయిన తర్వాత ఈ ట్రైనింగ్ ఉంటుంది. Coming to the home voting part, last time కూడా మనం అనుకున్నాము. So persons with some disability, అట్లానే senior citizens eighty five years దాటిన వాళ్ళకి ఈ హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఇవ్వడానికి ఇప్పటికే బిఎల్ఓల ద్వారా అందరికీ కూడా ఫామ్ ట్వెల్వ్ డి ఏదైతే వారు అప్లై చేసుకోవాలో రిటర్నింగ్ ఆఫీసర్కి అవన్నీ కూడా పంపడం జరిగింది. మనకి జిల్లాలో పదిహేడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది పర్సన్స్ విత్ డిజబిలిటీ, అట్లానే పన్నెండు వేల పైచిలకు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నవారు ఉన్నారు. సో ఈ మొత్తానికి మనం ఇప్పటికీ ఈ ఫామ్ ట్వెల్వ్ డి ఇవ్వడం జరిగింది. ఇరవై రెండో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు ఎవరైతే అవి రిటర్నింగ్ ఆఫీసర్స్కి పంపుతారో వారికి మాత్రమే ఈ హోమ్ ఓటింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే బిఎల్ఓలందరికీ కూడా రిక్వెస్ట్ చేసి వారికి అందజేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంటి దగ్గరే ఓటు ఉపయోగించుకోవాలనుకుంటారో, పోలింగ్ స్టేషన్కి రాలేని పరిస్థితిలో ఉన్నవారు ఎవరైనా ఉంటే వారు ఈ ఫామ్ నింపి రిటర్నింగ్ ఆఫీసర్కి చేర్పించేలాగా చేస్తే వారికి హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈ స్ట్రాంగ్ రూమ్స్ సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన ఇది ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి స్ట్రాంగ్ రూమ్స్ తాడికొండకు సంబంధించి, J K C college Guntur, Mangalagiri Nirmala school Atmakur Mangalagiri, Ponnuru సంబంధించి సెయింట్ ఆన్ స్కూల్ పొన్నూరు, తెనాలికి సంబంధించి Jesus Mary Joseph college for women Tenali, Prathipadu T J P S college Guntur, Guntur west Andhra Lutheran college education Guntur, Guntur east Andhra Christian college Guntur. ఈ ప్లేసెస్లో ఈ స్ట్రాంగ్ రూమ్స్లో ఇవి భద్రపరిచి ఉన్నాయి. సో అక్కడే డిస్ట్రిబ్యూషన్ కూడా ఇవన్నీ చేయడం జరుగుతుంది. తర్వాత వెబ్కాస్టింగ్కి వచ్చేటప్పటికి జిల్లాలో సమస్యాత్మకంగా ఏవైతే పోలింగ్ కేంద్రాలు రిటర్నింగ్ అధికారులు, పోలీస్ అధికారులు కొన్ని గైడ్ లైన్స్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేశారో వాటన్నిటికీ కూడా వెబ్కాస్టింగ్ చేస్తున్నాం. వాటితో పాటుగా more than twelve hundred voters అంటే ఎక్కువ ఓటర్స్ ఉన్న దగ్గర కూడా ఈ వెబ్కాస్టింగ్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. జిల్లాలో ఉన్న పంతొమ్మిది వందల పదిహేను పోలింగ్ కేంద్రాలలో at least fifty percent of the polling కేంద్రాలలో మనము ఈ వెబ్కాస్టింగ్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొన్ని చోట్ల ఇంకా ఎక్కడైనా అప్రహెన్షన్స్ ఉంటే, పొలిటికల్ పార్టీలకు అప్రహెన్షన్స్ కానీ లేదా ఎక్కడైనా రిటర్నింగ్ ఆఫీసర్స్ ఇంకొన్ని వెబ్కాస్టింగ్ చేయాలని ఫీల్ అయితే వాటన్నిటిలో కూడా వెబ్కాస్టింగ్ చేయడం జరుగుతుంది. వేరెవర్ రిక్వైర్డ్ అక్కడల్లా కూడా వీడియోగ్రఫీ కూడా చేయడం జరుగుతుంది. అట్లనే మైక్రో అబ్జర్వర్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఈ క్రిటికల్ పోలింగ్ కేంద్రాలన్నింటిలో కూడా మైక్రో అబ్జర్వర్స్ని ప్లేస్ చేయడం జరుగుతుంది. సో పొలిటికల్ పార్టీలకు సంబంధించి ఏంటంటే ఇప్పటి వరకు అంటే ఈ రోజు వరకు అయ్యే ఎక్స్పెండిచర్ అంతా కూడా రాజకీయ పార్టీలకి అకౌంట్స్కి జమ చేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి అంటే నామినేషన్స్ ఫైల్ చేసిన రోజు నుంచి క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ మొదలవుతుంది. సో గతంలో నేను చెప్పినట్టుగా అసెంబ్లీకి కంటెస్ట్ చేసే అభ్యర్థి నలభై లక్షల లోపు ఎక్స్పెండిచర్ అలో చేయడం జరుగుతుంది. కాబట్టి అంటే forty lakhs is the limit, upper limit given. అట్లానే పార్లమెంట్కి ninety five lakhs upper limit ఇచ్చారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అభ్యర్థులందరూ కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి రిగార్డింగ్ ఎక్స్పెండిచర్. అట్లానే క్యాండిడేట్స్కి ఇప్పటివరకు పర్మిషన్స్ పార్టీలకి వీటికి ఇచ్చాం. అట్లానే క్యాండిడేట్స్ కూడా ఇప్పుడు వెహికల్స్కి కానీ లేకపోతే వాళ్ళ ప్రొసెషన్స్కి కానీ మైక్స్ కానీ ఇట్లాంటి వాటికి పర్మిషన్స్ సేమ్ సువిధాలో మనం ఎట్లాగైతే సింగిల్ విండోలో ఇస్తున్నామో అవే కంటిన్యూ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పటికీ ఇప్పటికే పన్నెండు వందల ఆరు రిక్వెస్ట్లు వచ్చాయి. అందులో ఎనిమిది వందల ముప్పై ఆరు యాక్సెప్ట్ చేసి ఇవ్వడం జరిగింది ఈ అసెంబ్లీకి సంబంధించి. అలాగే పార్లమెంట్కి సంబంధించి నైంటీ ఎయిట్ రిక్వెస్ట్ వచ్చాయి. అందులో సిక్స్టీ సెవెన్ ఆల్రెడీ యాక్సెప్టెడ్, మిగతాటివి ఇన్ ప్రోగ్రెస్ అట్లా ఉన్నాయి. The permissions అన్నీ కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపే ఇస్తున్నాము. కొన్ని సక్రమైన డాక్యుమెంట్స్తో వాళ్ళు పెట్టిన సందర్భాల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే కూడా మనం అందజేయడం జరుగుతూ ఉంది. అట్లానే media certification and monitoring committee కూడా ఇక్కడ సమావేశం అవుతా ఉన్నాం. ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే సమావేశమై సర్టిఫికేట్స్ ఎక్కడైతే మనకి రిక్వెస్ట్ వస్తుందో అవన్నీ కూడా యాజ్ పర్ the guide lines అవి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దయచేసి పొలిటికల్ పార్టీలకు కానీ ఇక్కడ నుంచి క్యాండిడేట్స్ కూడాను M C C guidelines, M C C model code of conduct పూర్తిగా ఫోర్స్లో ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఎక్కడ వైలేషన్స్ లేకుండా చేయాల్సిందిగా మనవి. ఇప్పటి వరకు సీజర్స్ కూడా మనం as on today schedule announce అయిన తర్వాత నుంచి అంటే సిక్స్టీన్త్ మార్చి నుంచి ఈరోజు సిక్స్టీన్త్ వరకు రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు worth cash, liquor and freebies seize చేయడం జరిగింది. దీనికి ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఒక అరవై మూడు టీమ్స్ పనిచేస్తున్నాయి. అట్లనే చెక్ పోస్టులు పనిచేస్తున్నాయి. దాంతోపాటుగా రేపటి నుంచి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా అరవై మూడు స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా ఫోర్స్లోకి వస్తాయి. ప్రతి నియోజకవర్గంలో మినిమం మూడు టీమ్స్, మూడు షిఫ్ట్లు ఉంటాయి. సో కాబట్టి ఇప్పుడున్నటువంటి టీమ్స్కి అదనంగా ఈ ఎస్ఎస్టీలు కూడా ఫోర్స్లోకి వస్తాయి. రేపటి నుంచి వారందరూ కూడా పనిచేస్తారు. ఇప్పటికీ చెక్ పోస్టులు, ఎస్ఎస్టీలు, ఎఫ్ఎస్టీలు వీళ్ళతో పాటు వీడియో సర్వేలెన్స్ టీంలు ఉంటాయి. సో వాళ్ళు కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ ఎక్కడ అవసరమైతే అక్కడ ఇంక నుంచి క్యాండిడేట్స్ ఇవి మొదలవుతాయి కాబట్టి ఆ ప్రాసెసెన్స్ ఇవన్నీ కూడా వీడియో చేయడం జరుగుతుంది. అవంతా కూడా ఎక్స్పెండిచర్ జాగ్రత్తగా బుక్ చేయడం జరుగుతుంది. ఎక్స్పెండిచర్ రేట్స్ అన్నీ ఇప్పటికే కూడా పార్టీస్కి ఇవ్వడం జరిగింది. Once candidates file the nomination వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. So coming to the postal ballots, మన లాస్ట్ టైం కూడా అడిగారు పోస్టల్ బ్యాలెట్ సంబంధించి. అంటే ఎలక్షన్లో పాల్గొనే ప్రతి వ్యక్తికి ఆ రోజు ఓట్ చేసుకోలేకపోవడం వల్ల వారి ఓటు కోల్పోకూడదన్న ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకి ఆ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. పోలింగ్ పర్సనల్కి, అట్లనే పోలీస్ పర్సనల్కి, వీరితో పాటుగా ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఫెసిలిటీ ఇవ్వడానికి. సో దానికి ట్రైనింగ్స్ తర్వాత డేట్స్ మనకి బ్యాలెట్ పేపర్ రెండో తేదీ సాయంత్రానికి రెడీ అవుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే మనకు షెడ్యూల్ ప్రకారం ట్వంటీ నైన్త్ ఈవినింగ్కి విత్డ్రాయల్స్ అన్నీ కూడా twenty ninth by three o'clock అయిపోతాయి కాబట్టి విత్డ్రాయల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్ట్ వస్తుంది. Then మనము ప్రింటింగ్ ప్రెస్ పంపించి వాటిని బ్యాలెట్స్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి బ్యాలెట్స్ వచ్చిన తర్వాత చేయాలి. అందుకని మేలో ఫిఫ్త్ సిక్స్త్ అట్లా అనుకున్నాం డేట్స్. అవి ఒకసారి ఫైనలైజ్ చేసి సిఇఓ ఆఫీస్ కూడా ఇన్ఫామ్ చేసిన తర్వాత మళ్ళీ ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేస్తాం. ప్రెస్ కూడా అందులో అంటే మీ జర్నలిస్టులు కూడా డ్యూటీలో ఉన్న వారికి ఆ రోజు మీరు పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకునే అవకాశం ఉంది కాబట్టి మీ అందరికీ మళ్ళీ వెల్ ఇన్ అడ్వాన్స్ ఆ టైం లైన్స్ కూడా తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఈ నామినేషన్లకి విజువల్స్ కానీ ఆ ఫొటోస్ కానీ ఎప్పటికప్పుడు ఇస్తారా సార్, లేకపోతే సాయంత్రం మొత్తం కలిపి ఒకేసారి ఇస్తారా?
అంటే సాధారణంగా నామినే ఎట్లాగూ త్రూ ఐఎన్పిఆర్ ఇచ్చేస్తాం.
పోలీస్ పోలీస్ శాఖ నుంచి ఇంతవరకు ఎలాంటి గైడెన్స్ లేదు, ఎలాంటి సూచనలు కూడా ఇంతవరకు చేసిన దాఖలు లేదు. జిల్లా మేజిస్ట్రేట్గా మీరు ఉన్నారు, పోలీస్ శాఖ కూడా డైరెక్షన్స్ ఏమైనా సూచనలు చేసే అవకాశం ఉందా?
పోలీస్
ఈ శాంతి భద్రతల విఘాతం కలగకుండా ఇంతవరకు అక్కడి నుంచి కూడా సూచనలు ఏం రాలేదు.
ఓకే, శాంతి భద్రతలకి అంటే మన జిల్లాకు సంబంధించినటువంటి గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ని కానీ లేకపోతే ఎక్కడైతే ఆ పొలిటికల్ పార్టీస్ అప్రహెన్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఇప్పటికే ఐడెంటిఫై చేశాము. సో వాటినే అంటే క్రిటికల్ పోలింగ్ కేంద్రాలుగా మనం సమస్యాత్మక కేంద్రాలు అని ఏవైతే ఐడెంటిఫై చేశామో దాదాపుగా ఇప్పటికీ మూడు వందల డెబ్బై పోలింగ్ కేంద్రాలు ఫైనలైజ్ చేశాం. సో ఈ మూడు వందల డెబ్బై కేంద్రాల సి విజిల్ అని ఒక యాప్ ఉంది పబ్లిక్కి, సో ఎవరైనా తీసుకోవచ్చు. ఆ యాప్లో మనకు ఎన్ని అప్లికేషన్స్ I mean ఎన్ని కంప్లైంట్స్ వచ్చాయి, దాన్ని ఎట్లా చేశామన్న దాంట్లో గుంటూరు జిల్లా ఇన్ఫ్యాక్ట్ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. టోటల్గా మనకు వచ్చిన అప్లికేషన్స్ కరెక్ట్గా వచ్చినవి రెండు వందల ముప్పై ఎనిమిది వస్తే, వచ్చిన అంటే కంప్లైంట్ రైజ్ అయిన హండ్రెడ్ మినిట్స్ లోపల కంప్లీట్ అయితే అది యాక్యురసీ మెయింటైన్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. రెండు వందల ముప్పై ఒక్క కేసులో hundred percent I mean hundred minutes లోపే అంటే ninety seven percent of the కేసెస్ని యాక్యురేట్గా హండ్రెడ్ మినిట్స్ లోపలే చే వీటిని కంప్లీట్ చేయడం జరిగింది. సో వీటిలో వెరీ ఫ్యూ అంటే ఎన్ని మొత్తం సెవెన్ కేసెస్లో మాత్రమే హండ్రెడ్ మినిట్స్ దాటారు. So this is one example that F S Ts are working. Complaint రాగానే వెంటనే వాళ్ళకి అసైన్ చేయగానే అది. తర్వాత రెండోది ఈ ఎఫ్ఎస్టీ టీములకి అన్ని వెహికల్స్కి జీ జీపీఎస్ పెట్టాం. ఆ జీపీఎస్ మూమెంట్ కూడా కలెక్టరేట్లో మన కంట్రోల్ రూమ్లో మీరు కూడా చూడొచ్చు, ట్రాక్ చేస్తున్నాం. ఏ వెహికల్ మూమెంట్లో ఉంది, ఏ వెహికల్ రెస్ట్లో ఉంది కూడా కనిపిస్తుంది మనకి. సో టోటల్ ట్రాకింగ్ ఉంటుంది. అట్లనే ఈ స్టాటిక్ సర్వైలెన్స్ టీమ్స్ కూడా మనం వెహికల్కి జీపీఎస్ కూడా పెడతాం. అవి ఎక్కడ మూవ్ అవుతున్నాయి ఏంటి అనేది కలెక్టరేట్ కమాండ్ సెంటర్ నుంచి కూడా మనం మానిటర్ చేస్తున్నాం.